Hello friends, welcome back to our channel. Karnataka ముఖద్వారంగా మంగళూరు పట్టణాన్ని పేర్కొంటారు. ఎంతో అద్భుతమైన సౌందర్య కల కలిగిన నగరం మంగళూరు నగరానికి ఒక ప్రక్క అరేబియా మహాసముద్రం, మరోపక్క పశ్చిమ కనుమలు ఈ నగరానికి ఎంతో వన్నె తెచ్చాయి. ఎటు చూసినా పచ్చదనంతో రోడ్డుకు ఇరువైపులా రారమ్మని ఆహ్వానిస్తూ కనిపించే చెట్లు, సముద్ర తీరం నుండి వీచే పిల్లగాలి చక్కిళ్లు తాకుతుంటే ఆ గిలిగింతలకు మనస్సు పరవశిస్తుంటే, సాయం సంధ్య వేళకు సముద్రపు ఒడిలోకి మెల్లగా జారుకుంటూ హాయిగా నిద్రించే ఎర్రటి సూర్యుడు కనులకు విందు చేస్తుంటే ఆహా, ఈ సుందర దృశ్యాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ప్రాంతాన్ని వర్ణించడానికి పదాలు సరిపోవు. అంతటి ఈ నగరానికి దేవీమాత మంగళాదేవి పేరు మీద మంగళూరు అని నామకరణం చేశారు. ఇటువంటి చూడముచ్చటైన ప్రదేశాన్ని పర్యటించాలని ఎవరికి మాత్రం ఉండదు. మంగళూరు నగరం వివిధ సంస్కృతుల సమ్మేళనం. మన దేశంలోని అతి ముఖ్యమైన ఓడరేవులలో ఒకటిగా మంగళూరు ఓడరేవు ఉంది. ఇక్కడి నుండి మన దేశంలో పండిన కాఫీ, జీడిపప్పు, ఇతర వాణిజ్య పంటలను ఇతర దేశాలకు ఎగుమతులు చేస్తుంది. ఈ ఓడరేవు ఎగుమతులు దిగుమతులతో ఎంతో సందడిగా కనబడుతుంది. మైసూరు పాలకులు హైదర్ అలీ, టిప్పు సుల్తాన్, పోర్చుగీసు వారు, బ్రిటిష్ వారు ఈ నగరం కోసం యుద్ధాలు చేశారు. ప్రకృతి అందాలకు ఒక స్వర్గధామం మంగళూరు. ప్రకృతి సహజ అందాలు ఈ నగరానికి ఎంతో శోభనిస్తాయి. ఈ మంగళూరు నగరం గురుపుర మరియు నేత్రావతి నదుల మధ్య విస్తరించి ఉంది. అరేబియా సముద్రపు తీరంలోని సముద్ర తీరాలు, తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, అశోక చెట్లు ఎక్కడ పడితే అక్కడ కనబడుతూ ఈ నగరానికి మరింత అందాన్ని తెచ్చాయి. ఈ సుందరమైన నగరం పచ్చటి కొండలు, ఎర్రటి పెంకుల ఉపరిభాగం కల ఎండ్లతో కనువిందే చేస్తూ ఉంటుంది. మంగళూరులో చూడగా సహజ అందాలు, వారసత్వ కట్టడాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ ఉన్న మంగళాదేవి దేవాలయానికి దేశవ్యాప్తంగా వేలాది భక్తులు వస్తారు. మంగళాదేవి అంటే తారా భగవతి. నగరంలోని అతిపెద్ద దేవాలయం మంగళాదేవి ఆలయం. ఈ ఆలయంతో పాటు ఎన్నో పురాతన దేవాలయాలు, భవనాలు, కద్రి మంజునాథ దేవాలయం, Saint Aloysius Chapel, Rosario Cathedral Church, Jama మసీదు, Panambur beach, light house hill వంటి ఎన్నో చూడదగిన ప్రదేశాలకు మంగళూరు నగరం స్వర్గధామం. వీటితో పాటు పర్యాటకులను పరవశింపజేసే మరికొన్ని ప్రదేశాలున్నాయి. మంగళూరులో అత్యంత ప్రసిద్ధ ఆలయాల్లో మంగళాదేవి టెంపుల్ ఒకటి. హిందువుల ఆలయం అమ్మశక్తి ఆలయంలో వెలిసింది. కేరళ శైలిని తలపించే ఈ ఆలయాన్ని లార్డు పరశురాముడు నిర్మించాడు. మంగళూరు నగరానికి నైరుతి దిశగా 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. దేవాలయం చుట్టూ చాలా కోటలు ఉన్నాయి. అలాగే గోకర్ణనాథేశ్వర ఆలయం. ఈ ఆలయాన్ని శివరూపాలలో గోకర్ణ రూపం ఒకటైన గోకర్ణనాథునికి అంకితం చేయబడింది. మంగళూరు దసరా వేడుకలకు ఈ ఆలయం చాలా ప్రసిద్ధి. ఇది మంగళూరు సిటీ సెంటర్కు 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే కద్రి మంజునాథ టెంపుల్ మంగళూరు నగరంలో చాలా అందమైనది, ప్రసిద్ధి చెందినది. మంగళాదేవి ఆలయంతో మరియు గోకర్ణనాథేశ్వర టెంపుల్ ఈ రెండు మంగళూరులో చూడదగ్గ పర్యాటక ప్రదేశాలలో ప్రధానమైనవి. మంగళూరులో మోస్ట్ ఫేమస్ బీచ్ పనంబూర్. ఈ బీచ్ ఎక్కువ పర్యాటకులను ఆకర్షిస్తుంది. పనంబూరు బీచ్తో పాటు సోమేశ్వర అండ్ తన్నీర్ బావి బీచ్లు పర్యాటకులతో ఎక్కువ రద్దీగా ఉంటుంది. అలాగే సెయింట్ మేరీస్ ఐస్లాండ్, సెయింట్ మేరీస్ ఐస్లాండ్ను కోకోనట్ ఐస్లాండ్ అని కూడా పిలుస్తారు. ఇది ఉడిపి జిల్లాలోని మల్పేలో ఉంది. మంగళూరు ఇండస్ట్రియల్ ఏరియాకు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.